నమస్తే అండి. ఈ వీడియోలో Dasara గురించి చెప్పుకుందాం. యాక్చువల్లీ అది Dasara కాదు, దసహరా. దసహరా కాలాంతరంలో Dasara అయ్యింది. దశ అంటే 10. దసహరా అంటే మనకి ఉన్న 10 ఇంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు. వీటితోనే మనం పాపం పుణ్యం చేస్తాం. ఎక్కువగా చేసేది పాపాలే కదా! శ్రద్ధగా, భక్తితో, విశ్వాసంతో ఈ 9 రోజులు అమ్మవారిని పూజిస్తే ఈ దశేంద్రియాలతో మనం చేసిన అన్ని పాపాలను తల్లి హరిస్తుంది. ఈ 9 రోజుల అమ్మవారి పూజ చాలా పవర్ఫుల్. దేవి పురాణంలో ఈ 9 రోజుల అమ్మవారి పూజ 100 యజ్ఞములు చేసిన ఫలితాన్ని కలుగజేస్తుందని చెప్పింది. 9 రోజులు పూజ చేసుకునే అవకాశం లేనివారు కనీసం సప్తమి, అష్టమి, నవమి 3 రోజులైనా పూజ చేయాలి. దీనిని 3 రోజులు చేసే వ్రతం త్రిరాత్ర వ్రతం అంటారు. కాళికా పురాణంలో శ్రద్ధతో అష్టమి నాడు లేదా నవమి నాడు అయినా పూజించాలని చెప్పారు. అది కుదరకపోతే కనీసం మహానవమి నాడు కంపల్సరీగా పూజించాలి. రేపటి నుండి పండగ కదా, ముందు రోజే పూజకు కావాల్సిన సామగ్రి మొత్తం సమకూర్చుకోవాలి. అండ్ నెక్స్ట్ డే ప్రాతకాలంలో సంకల్పం చెప్పుకోవాలి. Dasara రోజు అమ్మవారిని ప్రాతకాలం, మధ్యాహ్నకాలం, సాయంకాలం 3 పూటలా పూజ చేయాలి. నిజం చెప్పాలంటే కుదరని వాళ్ళు కనీసం పొద్దున్న పూట, సాయంత్రం పూట 2 పూటలా పూజ చేసుకోవాలి. 2 పూటలు పూజ చేస్తామా, 3 పూటలు పూజ చేస్తామా అని మనం సంకల్పంలో ముందే నిర్ణయించుకోవాలి. అంతేకాదు, హేమాద్రి తిలకంలో ఈ 9 రోజులు ఆహార నియమం పాటించాలని ఉంది. ఆహార నియమం అంటే ఉపవాసం, నక్తం, ఏకభక్తం. నక్తం అంటే పొద్దున్న నుంచి ఏమీ తినకుండా రాత్రిపూట పూజ అయ్యాక ఆహారం తీసుకోవడం. ఏకభక్తం అంటే పగలు భోజనం చేసి నైట్ పలహారం అంటే టిఫిన్ చేస్తే దాన్ని ఏకభక్తం అంటారు. ఉపవాసం అంటే భోజనం అస్సలు తినరు. లిక్విడ్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, రా వెజిటేబుల్స్ కానీ తినచ్చు. ఇది కూడా మనం ముందే సంకల్పంలో చెప్పుకోవాలన్నమాట. ఇంకా చెప్పాలి అంటే మనం ఒక దీక్షగా తీసుకుని ఈ 9 రోజులు అమ్మవారికి పూజ చేస్తున్నట్టయితే ఆహార నియమంతో పాటు భూశయనం కూడా కంపల్సరీ. భూశయనం అంటే నేల మీద పడుకోవడం. మీరేం చేసినా కూడా హెల్త్ని దృష్టిలో పెట్టుకుని ఒక పద్ధతిని సెలెక్ట్ చేసుకోండి. Ammavaru శ్రద్ధని చూస్తారు. మీరు ఇబ్బంది పడి శ్రద్ధగా పూజ చేయకపోతే ఫలితం ఉండదు కదా! అందుకనే మీకు ఏది కుదురుతుందో దాన్నే సెలెక్ట్ చేసుకుని ఒక పద్ధతిని సంకల్పంలో చెప్పుకోండి. ప్రాతకాలం పూజ అంటే 6 to 7 మధ్యలో చేయాలి.
మధ్యాహ్న పూజ అంటే 11:45 టు 12:15 టైంలో చేయాలి. సాయంకాలం పూజ అంటే 6 టు 7 మధ్యలో చేయాలి. ఓకే. ఈసారి Dasara సెప్టెంబర్ 22 స్టార్ట్ అయ్యి అక్టోబర్ 2తో పూర్తవుతుంది. 9 రోజులు కాకుండా 11 రోజులు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నామో తెలియాలంటే ముందు Vijayadasami కి అర్థం తెలియాలి. ఆశ్వేజ మాసం శుక్లపక్షంలో వచ్చే దశమికి విజయ అని పేరు. సాయంత్రం పూట దశమి ఉంటే ఆ సంధ్యా సమయాన్ని విజయ అని పిలుస్తారు. విజయ అనే ముహూర్తం ఉన్న దశమి కనుక దీనికి Vijayadasami అని పేరు. ఈ సంవత్సరం ఈ ముహూర్తం అక్టోబర్ 2న వచ్చింది. సూర్యుడు ఉదయించినప్పుడు ఏ తిథి ఉంటుందో ఆ రోజు మొత్తం ఆ తిథిగానే కన్సిడర్ చేయాలి. ప్రతి తిథి 19 నుంచి 26 గంటలు ఉంటుంది. ఈసారి 2 రోజులు ఒకటే తిథి రావడం వల్ల Dasara 11 రోజులు సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దసరాని ఒక్కొక్క చోట ఒక్కొక్కలా సెలబ్రేట్ చేసుకుంటారు. బెంగాల్లో ఈ 9 రోజులు అమ్మవారిని Durgadevi గా పూజించుకుంటారు. దుర్గా నామం ఎంత గొప్పదో చిన్న వీడియో చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. నిజానికి ఈరోజు ఈ అవతారం ఈ ప్రసాదాలు పెట్టాలి అని ఏ పురాణంలోనూ శాస్త్రంలోనూ చెప్పలేదు. అయితే ఎప్పటి నుంచో ప్రసిద్ధ క్షేత్రాలలో ఆనవాయితీగా వస్తుంది కనుక ఒక క్రమంలో వివిధ అవతారాలు వేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, విజయవాడ దుర్గగుడిలో మొదటి రోజు సోమవారం నాడు Balatripurasundari దేవి, రెండవ రోజు మంగళవారం Gayatridevi, బుధవారం నాడు Annapurnadevi, గురువారం నాడు కాత్యాయనీదేవి, శుక్రవారం నాడు శ్రీ Mahalakshmీదేవి, శనివారం నాడు Srilalithatripurasundari, ఆదివారం నాడు Mahachandi, సోమవారం నాడు మూలా నక్షత్రం రోజున శ్రీ Saraswatiదేవి, మంగళవారం దుర్గాష్టమి రోజున శ్రీ Durgadevi, బుధవారం మహానవమి రోజు శ్రీ మహిషాసుర మర్దినీదేవి, గురువారం Vijayadasami రోజు శ్రీ రాజరాజేశ్వరీదేవిగా అమ్మవారిని అలంకరించి పూజిస్తుంటారు. దుర్గగుడిలో ఈ క్రమం ఫాలో అవుతున్నారు కాబట్టి మనం ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకుంటున్నాం. కానీ ఈ రోజు ఈ అవతారం అనే పద్ధతి మాత్రం ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. ఈ 9 రోజులు శ్రీ విద్యా ఉపాసకులు అమ్మవారిని లలితాదేవిగా పూజించుకుంటారు. ఇందాక చెప్పుకున్నట్టు బెంగాల్లో ఈ 9 రోజులు Durgadevi అవతారంగా పూజించుకుంటారు. దేవి మహత్య గ్రంథంలో కవచ భాగంలో ఉంటుంది ఈ నవదుర్గల పేరు. ఈ నవదుర్గలతో పూర్ణ Durgadevi ని పూజించడం ఒక పద్ధతి. మీరు ఈ నవదుర్గలను పరిశీలిస్తే ఒకసారి ఒక అద్భుతమైన విషయం తెలుసుకోవచ్చు. ప్రథమ దుర్గ శైలపుత్రి. ప్రతి ఆడపిల్ల అమ్మవారి రూపమే. అమ్మ ఒక రూపం తీసుకుని జన్మించినప్పుడు ఆమె మొదటి దశ కూతురు. అందుకే మొదటి రోజు శైలపుత్రి పర్వతరాజు కుమార్తెగా పూజిస్తారు. మన దుర్గగుడిలో కూడా మొదటి రోజు కుమార్తె రూపమైన బాలా త్రిపుర సుందరిని పూజిస్తాం. రెండవది బ్రహ్మచారిణి. ఆమె కుమార్తె దశ నుండి బ్రహ్మచారిణిగా మారుతుంది. ఇది స్టూడెంట్ ఫేజ్గా చెప్పవచ్చు. విద్య అంటే జ్ఞానాన్ని పెంచుకునే దశ బ్రహ్మచారిణి రూపం. మనం కూడా వేదమాత జ్ఞానానికి ప్రతిరూపమైన Gayatridevi ని పూజిస్తున్నాం ఈరోజు. మూడవది చంద్రఘంట. విద్య పూర్తి చేసుకున్న తర్వాత దశ వివాహం. అందుకే వివాహమైన అమ్మవారిని చంద్రఘంట అన్నారు. తన భర్త ధరించే నెలవంక ఆమె ఇకపై ధరిస్తోంది కాబట్టి ఆమె చంద్రఘంట. భార్యాభర్తలు బరువు బాధ్యతలు పంచుకోవడమే ఇక్కడి సింబాలిక్గా ఆమె ఇకపై శివుడి శిరస్సున ఉన్న నెలవంకను ధరించిందని చెప్పడం. మనం ఇక్కడ దుర్గగుడిలో Annapurnadevi ని పూజిస్తున్నాం ఈరోజు. పరమేశ్వరుడు జీవులను సృష్టిస్తే ఆయన భార్యగా జీవుల పోషణ బాధ్యత తీసుకుంది ఆ తల్లి. నాలుగవది కూష్మాండ. కూష్మం అంటే కాస్మిక్, అండా అంటే ఎగ్. తరువాతి దశ మదర్హుడ్. మదర్హుడ్కి రెడీగా ఉన్న తల్లి ఈ కూష్మాండ అవతారం. పెళ్లి సమయంలో వరుడు శ్రీ మహావిష్ణువుగా, వధువు అంటే శ్రీ Mahalakshmi గా భావిస్తారు. ఆ సమయమున అగ్ని ముందు సంకల్పం చెప్తుంది వధువు సంతానం పొందడానికి, మాతృత్వానికి తను సిద్ధం అని. అందుకే ఇక్కడ Srimahalakshmi అవతారాన్ని దుర్గగుడిలో పూజిస్తారు. తరువాతి దుర్గా రూపం మాతృరూపం స్కందుడి మాతగా పూజిస్తారు. మనం ఇక్కడ దుర్గగుడిలో ఆ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరిని పూజిస్తాం. ఈ లోకానికి తల్లి ఆ లలితాంబిక. అందుకే లలితా నామాలు శ్రీమాతతో మొదలై ఆ మాత ఎవరో కాదు శ్రీ లలితాంబిక అని చివరిలో తెలియజేస్తాయి. ఇక్కడి వరకు చెప్పిన ఐదుగురు నవదుర్గలు ఒక ఎత్తు, తర్వాత చెప్పే నలుగురు నవదుర్గలు ఒక ఎత్తు. ఆరవది కాత్యాయని. కాత్యాయని నామమే మహామంత్రం. కాత్యాయని దేవి అంటే ఫియర్లెస్ వారియర్. ప్రతి స్త్రీలో దాగి ఉన్న స్ట్రెంగ్త్ అంటే బలమే కాత్యాయని దేవి. ఆ రోజున దుర్గగుడిలో మనం Mahachandi అవతారాన్ని పూజిస్తాము. Mahachandi అంటే కూడా స్ట్రెంగ్తే కదా. తరువాతి అవతారం కాలరాత్రి. కాలరాత్రికి రెండు అర్థాలు చెప్పుకోవచ్చు. ఎటువంటి పరిస్థితి ఎదురైనా డార్కెస్ట్ టైమ్స్లో కూడా బలంగా, ధైర్యంగా ఎదిరించి చీకటిని చీల్చుకుని కాలాన్ని అనుకూలంగా చేసుకోగల శక్తి కాలరాత్రి. ఆ రోజున ఇక్కడ దుర్గగుడిలో Saraswati దేవిగా అలంకరిస్తారు. త్రిసంధ్యల్లో అమ్మవారికి మూడు పేర్లున్నాయి. ప్రాతకాలం అంటే ఎర్లీ మార్నింగ్ Gayatridevi, ఆఫ్టర్నూన్ అంటే మధ్యాహ్నం సావిత్రి, సాయంకాలం Saraswati. కాలరాత్రి అన్న Saraswati అన్న చీకటి అనే అజ్ఞానం నుంచి కాపాడే తల్లి అని. తరువాత ఎనిమిదవ దుర్గా అవతారం మహాగౌరి.
తేట తెల్లని తల్లి గౌరీ అంటే ప్రకాశ స్వరూపిణి ఆమె. అన్ని కష్టాల నుండి బయటపడేసే తల్లి. ఒక స్ట్రగుల్ are బ్యాటిల్ని ఫేస్ చేశాక వచ్చే మెచ్యూరిటీ, విజ్డమ్కి ప్రతీక మహాగౌరి. అన్ని కష్టాల నుండి బయటపడేసే తల్లి కనుకే ఇక్కడ దుర్గగుడిలో ఆ రోజున Durgadevi అవతారంగా అలంకరిస్తారు. తర్వాతది తొమ్మిదవ నవదుర్గా అవతారం సిద్ధిదాత్రి, అంటే ఏ కంప్లీట్ ఉమెన్. ఆ రోజున దుర్గగుడిలో రాజరాజేశ్వరిగా అమ్మవారిని అలంకరించి పూజిస్తాం. మన అందరినీ పాలించే పరిపూర్ణమైన రూపం రాజరాజేశ్వరి. ఇలా నవదుర్గలకు దుర్గగుడిలో ప్రతిరోజు వేసే అవతారానికి ఒక సంబంధం ఉంది. ఇక్కడ ప్రతి అవతారం గురించి పైపైన మాత్రమే చెప్పాను. ప్రతి అవతారం ముందు రోజు డీటెయిల్డ్గా వీడియో చేసి పెడతాను, మీరు చూడొచ్చు. ఈ 9 రోజులు అమ్మవారికి సంబంధించిన ఏ స్తోత్రాలు, శ్లోకాలన్నా మీరు చదువుకోవచ్చు. లలిత సహస్రనామం, చండీ సప్తశతి ముఖ్యంగా చెప్పబడుతోంది. గ్రంథము పారాయణము సరిగ్గా చదువుకోలేము అని భయం ఉన్న వాళ్ళు కనీసం దేవీ భాగవతంలో ప్రథమ శ్లోకం ఒకటి ఉంది, 3 పాదాలుంటాయి. ఆ మంత్రాన్నన్నా నిష్టగా ప్రతిరోజు చదువుకోండి. ఒక్కొక్క పాదానికి 8 అక్షరాలు, అంటే మొత్తం 3 లైన్స్ కాబట్టి 24 అక్షరాల మహాగాయత్రి మంత్ర స్వరూపమే ఈ మంత్రం. వ్యాస మహర్షి దయతో మనందరం గాయత్రి మంత్రం చదువుకోవాలని ఇచ్చిన మంత్రం ఇది. సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యా నః ప్రచోదయాత్. ఇది ఆ మంత్రం. సర్వ చైతన్య రూపాం అంటే అన్నిటిలోనూ చైతన్య రూపమైన, తాం అంటే నిన్ను, ఆద్యాం సృష్టికి ముందు నుంచి ఉన్న తల్లి, విద్యాం జ్ఞానస్వరూపిణి అయిన తల్లిని, ధీమహి ధ్యానిస్తున్నాము, బుద్ధిం యా నహ ప్రచోదయాత్. యా నహ అంటే మా అని, బుద్ధిం అంటే బుద్ధి అని. మా యొక్క బుద్ధులను ప్రచోదయాత్ ప్రేరేపిస్తున్న తల్లి. బుద్ధిని అమ్మవారితో అనుసంధానం చేయడం ప్రధానం. మన కర్మల బట్టి ఈశ్వరుడు బుద్ధిని ప్రేరేపిస్తాడు. అయితే ఆశ్రయిస్తే కరుణ కొద్దీ మంచి బుద్ధిని ఇస్తాడు. అందుకనే బుద్ధిని బాగు చేయమని ప్రార్థించాలి. ఒక్క బుద్ధి ఒక్కటి సరిగ్గా ఉంటే మన జీవితం చాలా సుఖంగా, సంతోషంగా ఉంటుంది. ఇది చాలా పవర్ఫుల్ మంత్రం, సర్వగాయత్రి మంత్రం. అందరూ చదువుకోవచ్చు. ఈ 9 రోజులు తప్పకుండా చదువుకోండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you.